Hello friends, welcome back to our channel. అన్నదాతల సంక్షేమం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో స్కీమ్స్ తీసుకొస్తున్నాయి. కేంద్రం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి, కిసాన్ క్రెడిట్ కార్డులు, కిసాన్ మాన్ ధన్ యోజనతో మద్దతు అందిస్తున్న సంగతి తెలిసిందే. పీఎం కిసాన్ స్కీమ్ అర్హులైన రైతులకు కేంద్ర ప్రభుత్వం ఏటా 6,000ను 3 విడతల కింద నెలకు 2,000 చొప్పున నేరుగా రైతుల అకౌంట్లలో వేస్తూ ఉంటుంది. ఇవి మాత్రం అర్హులు వ్యవసాయం చేస్తున్నంతకాలం మాత్రమే అండగా ఉంటాయని చెప్పొచ్చు. వయసు పైబడిన తర్వాత ఎలాంటి ఆదాయ వనరు ఉండదు. ఈ నేపథ్యంలోనే వయసు పైబడిన చిన్న సన్నకారు రైతుల కోసం అండగా ఉండేందుకు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పథకం మాన్ ధన్ యోజన. ఈ స్కీమ్ కింద 60 సంవత్సరాలు నిండిన రైతులు పెన్షన్ పొందొచ్చు. నెలకు కనీసం 3,000 రూపాయల పెన్షన్ వస్తోంది. ఈ స్కీమ్ గురించి విధి విధానాలు మొత్తం తెలుసుకుందాం. అర్హులు ఎవరు? 18 నుంచి 40 ఏళ్ల మధ్య వయసున్న రైతులు ఈ స్కీమ్లో చేరడానికి అర్హులు. దేశంలోని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల భూమి రికార్డులలో పేర్లు కలిగి ఉండి 2 హెక్టార్ల వరకు సాగు చేయగలిగిన భూమి కలిగి ఉండాలి. వారంతా ఈ పథకంలో పేర్లు నమోదు చేసుకోవచ్చు. పెన్షన్ మాత్రం 60 ఏళ్లు నిండాకనే వస్తుంది. SI scheme, national pension system, EPFO పరిధిలో ఉన్నవారు, ఇతర చట్టబద్ధత సామాజిక భద్రతా పథకాల పరిధిలో ఉన్నవారు, జాతీయ పెన్షన్ పథకం ఎంచుకున్న రైతులు, ప్రభుత్వ ఉద్యోగులు, ఉన్నత ఆర్థిక స్థితి కలిగిన వర్గాల వారు ఈ స్కీమ్ కింద పెన్షన్ పొందేందుకు అనర్హులు. ఎంత కట్టాలి? రైతులు 60 సంవత్సరాలు వచ్చే వరకు ప్రీమియం కట్టాలి. ఆ తర్వాత నెలకు 3,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. స్కీమ్లో చేరే వయసును బట్టి ప్రీమియం ఉంటుంది. రైతు చెల్లించిన మొత్తమే ప్రభుత్వం కూడా జమ చేస్తూ ఉంటుంది. ఉదాహరణకు 18 సంవత్సరాల వయసులో రైతు నెలకు 55 రూపాయల చొప్పున తన వాటాగా చెల్లిస్తే కేంద్రం 55 కలిపి బీమా కంపెనీకి 110 రూపాయలు చెల్లిస్తుంటుంది. 18 సంవత్సరాల వారికి 55 రూపాయల ప్రీమియం కాగా వయసును బట్టి ఇది పెరుగుతూ ఉంటుంది. 40 ఏళ్ల వయసులో ఈ స్కీమ్లో చేరితే నెలకు 200 రూపాయల చొప్పున కట్టాలి. ఈ స్కీమ్లో పేరు నమోదు చేసుకున్న రైతు చనిపోతే జీవిత భాగస్వామి పథకం కొనసాగించవచ్చు. 60 ఏళ్లు వయసు నిండాక రైతు మరణిస్తే అప్పుడు జీవిత భాగస్వామికి సగం పెన్షన్ అందిస్తారు. రైతులు కామన్ సర్వీస్ సెంటర్లో తమ పేర్లు ఆన్లైన్ ద్వారా ఈ స్కీమ్లో నమోదు చేయొచ్చు. రైతు ఫోటో, ఇన్కమ్ సర్టిఫికేట్, ఆదాయం, వయసు నిర్ధారణ, సాగు భూమి, ఆధార్ వంటి పత్రాలు సమర్పించాలి. ఈ వివరాల్ని పోర్టల్లో నమోదు చేశాక రైతుకు సమాచారం అందుతుంది. స్పెషల్ పెన్షన్ అకౌంట్ తెరిచి కార్డును అందిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.